ఇష్టమైన ఆచారాలతో పెళ్లి చేసే ఒక పది దేశాల గురించి అయితే మీ ఈరోజు మీకు చూపించబోతాను. ఈ డబ్బు ఖర్చు పెట్టకుండా పెళ్ళి అయితే చేసుకుంటారు. ఈ మనీ ఖర్చు పెట్టకుండా పెళ్ళి అయితే ఎలా చేసుకుంటారు అనేది చూద్దాము. ఇటలీ ఇటలీ దేశంలో అయితే పెళ్లి చేసుకుంటే మనీ అయితే ఖర్చు పెట్టినవారు. ఈ ఖర్చు పెట్టకుండా అయితే చేసుకుంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఐదు ఖజూరాలు అయితే పెట్టేసి ఐదు ఖజూరాలు తినిపించేస్తే పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఆ దేశంలో ఒక సంప్రదాయము, పెళ్లి కోసం అయితే మనీ ఖర్చు పెట్టినవారు, ఆ దేశ సంప్రదాయం. ఓకే,
Yeah, boy.
Number two Mongolia. ఈ దేశంలో అయితే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే గుడ్డు అయితే పగలగొడతారు. గుడ్డు పగలగొట్టిన తర్వాత గుడ్లో ఏదైతే నీట్గా బాగా అయితే పగిలుతుందో అప్పుడే పెళ్ళి. ఈరోజు గుడ్డు పగలగొట్టారు, నీట్గా పగలలేదు అంటే ఈరోజు పెళ్ళి క్యాన్సల్, మళ్ళీ రేపు పెట్టుకుంటారు. రేపు కూడా పగలలేదు అంటే ఎల్లుండి పెట్టుకుంటారు. ఏ రోజు నీట్గా గుడ్డు పగులుద్దో ఆ దేశంలో ఆ రోజే అయితే పెళ్లి కొడుకు అమ్మాయికి అబ్బాయికి అయితే పెళ్లి చేస్తారు.
खत्म, बाय टाटा गुड बाय गया।
Number three Indonesia. ఈ దేశంలో అయితే ఈ పెళ్లి గురించి వింటే చాలా ఆశ్చర్యపోతారు. అంటే పెళ్ళి అంటే ఇలా కూడా జరుగుతుందా భూమి మీద అన్నట్టు. ఈ దేశంలో అయితే పెళ్ళికి అయిన తర్వాత మూడు రోజులు అయితే బాత్రూమ్కి వెళ్ళేవారు. అంటే పెళ్ళికి ముందు మూడు రోజులు అయితే ఏమి తినేవారు, లైట్ లైట్గా తినాలి అంటే. పెళ్ళి అయిన తర్వాత మూడు రోజులు బాత్రూమ్కి వెళ్ళకూడదు. ఆ బాత్రూమ్కి వెళ్ళకుండా ఉంటేనే వాళ్ళకి పెళ్ళి అయినట్టు, అప్పుడే ఫస్ట్ నైట్ అయితే జరుగుతుంది. ఈ పెళ్ళికి ముందు మూడు రోజులు అయితే బాత్రూమ్కి వెళ్తే పెళ్ళి అయితే చేయరు, క్యాన్సిల్ చేస్తారు. ఈ దేశంలో పె అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే బయట కూర్చోబెట్టి అయితే భోజనాలు అయితే పెడతారు. భోజనం చేసినప్పుడు బై ఛాన్స్ పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ వాష్రూమ్కి అయితే వెళ్ళినట్టయితే వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పటికీ ఇక్కడ ఉన్న ఒక పర్సన్కి అంటే పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా వాళ్ళతో మనం ఉన్న వాళ్ళైతే ఎలాగైనా ఆడుకోవచ్చు, ముట్టుకోవచ్చు, కిస్ పెట్టుకోవచ్చు, ఆడుకోవచ్చు. వాళ్ళు వచ్చే వరకు వాష్రూమ్కి వెళ్ళి వచ్చే వరకు. అంటే పెళ్ళిళ్ళు అయితే భోజనం చేసిన కంపల్సరీ ఇద్దరు కూర్చొనే ఉండాలి, వెళ్ళకూడదు. ఇలాంటి సంప్రదాయాలు అయితే ఈ దేశంలో అయితే ఉన్నాయి. రోమానియాలో అయితే పెళ్ళి చేసుకోవాలి అనుకుంటే అబ్బాయి అమ్మాయి మూడు రోజులు అయితే ఎవరికి తెలియకుండా, అంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఊళ్ళో ఎవరికి తెలియకుండా అయితే అబ్బాయి అమ్మాయి మూడు రోజుల ముందు పారిపోవాలి. పారిపోయి ఆ మూడు రోజులు ఎవరికి తెలియకుండా ఉండి మళ్ళీ అందరికి మూడు రోజుల తర్వాత అందరికీ తెలియాలి, అంటే మా ఇద్దరు పారిపోయాము అన్నట్టు. పారిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి కలిసి సహజీవన అంటే ఇద్దరు కలిపి టూ డేస్ అయితే కలిసి ఉండాలి. కలిసి ఉండిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు అందరూ కలిపి వాళ్ళకి అంటే వీళ్ళిద్దరు దాంపత్యులు అంటే భార్యాభర్తలు అనేసి అయితే ఆ దేశంలో అయితే ఇస్తారు. పెళ్లి చేసుకోవాలి అనుకుంటే లేచిపోవాలి. సిక్స్ కయానియా. ఈ దేశంలో పెళ్ళి అయితే చాలా విచిత్రంగా అయితే జరుగుతుంది. అంటే పెళ్ళి కూడా ఇలా కూడా చేసుకోవాలా అన్నట్టయితే జరుగుతుంది. ఈ దేశంలో కయానియాలో అయితే పెళ్ళి చేసుకోనప్పటికీ పెళ్ళి కొడుకు ఎదురు పెళ్లి కూతురు తండ్రి అయితే పెళ్లి కూతురికి ముఖం మీద చెస్ట్ మీద అయితే హుమ్మేస్తాడు వాళ్ళ ముందు. హుమ్మేసిన తర్వాత ఈ విచిత్రమైన ఆచారం, ఈ ఆచారం అయిన తర్వాత అయితే వాళ్ళిద్దరికి అయితే మన భార్య భర్తలు అయితే పరిగణిస్తారు అక్కడ జనాలు, అక్కడ సంప్రదాయం. బై ఛాన్స్ ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వాళ్ళ తండ్రి హుమ్మేయకపోతే, ముఖం మీద చెస్ట్ మీద హుమ్మేయకపోతే అక్కడ పెళ్ళి అయితే జరగలేనట్టు. పెళ్ళి అయిన తర్వాత ఒకసారి భర్తతో పెళ్లి కూతురు వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబం వైపు అయితే చూడకూడదు, ముఖం తిప్పి చూడకుండా అమ్మాయి అయితే పెళ్లి కొడుకు వెనకతలే అయితే వెళ్ళాలి అక్కడ సంప్రదాయం. అంటే ఎయిట్ బ్రెజిల్. ఈ బ్రెజిల్లో అయితే అంటే షాక్ అయ్యే టైప్ అయితే పెళ్ళి, ఈ పెళ్లి చూపులు అయితే పెళ్ళి అయితే కదా బ్రెజిల్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరి మీద ఒంటి మీద బట్టలు అయితే చింపేస్తారు. ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకొచ్చినా పెళ్లి కొడుకు ఫ్రెండ్ వచ్చి పెళ్లి కొడుకు బట్టలు అయితే చింపేస్తారు. బట్టలు చింపినప్పుడే వాళ్ళిద్దరికి పెళ్ళి అయినట్టు. ఆ పెళ్ళి అయినప్పటికీ ఆ బట్టలు చింపిన బట్టలు అయితే అక్కడ ఉన్నప్పటికే వచ్చిన రిలేషన్ అందరి ముందు అయితే సిరిగిపోయిన బట్టలు అయితే అమ్మేస్తారు. అవి ఆ అమ్మేసిన వచ్చిన డబ్బులతోనే వాళ్ళిద్దరు అయితే హనీమూన్ చేయాలి. ఆ హనీమూన్ ఆ బట్టలు చింపకపోతే పెళ్ళి అవ్వలేనట్టు. విచిత్ర అంటే చాలా గ్రేట్ కదా, కొత్త కొత్త సంప్రదాయాలు అయితే ఉన్నాయి ఒక్కొక్క దగ్గర. ఓకే, ఈరోజు ఫస్ట్ నైట్ అనుకోండి, ఈరోజు ఫస్ట్ నైట్ ముందు ఏం చేస్తారంటే పెళ్ళి భోజనాలు అయిన తర్వాత మిగిలిన ఫుడ్ బాత్రూంలో అయితే వేస్తారు. ఆ బాత్రూంలో వేసి తీసుకొని పెళ్లి కొడుకు అయితే ఆ ఫుడ్ తినాలి. ఆ ఫుడ్ తింటేనే ఆ రోజు అతనికి ఫస్ట్ నైట్. ఆ ఫుడ్ తినలేదంటే అది లేదు. నెక్స్ట్ డే తింటే నెక్స్ట్ డే, అంటే ఎప్పుడు తింటాడు అప్పుడే, అప్పుడు ఫస్ట్ నైట్ కావాలి అంటే బాత్రూంలో తీసి ఇచ్చిన ఫుడ్ అయితే కంపల్సరీ తినాలి సంప్రదాయం ప్రకారం. ఏమని జర్మనీలో అయితే పెళ్ళి చేసుకోవాలనుకుంటే వచ్చిన చుట్టాలు బంధువులు రిలేషన్లు అందరూ కలిపి అక్కడ ఉన్న సామాన్లు అంటే గిన్నె తపాలు అక్కడ ఏం వస్తువులు అయితే ఉన్నాయో అన్ని వస్తువులు అయితే పగలగొట్టాలి. పగలగొడితే అక్కడ పెళ్ళి అన్నట్టు. అంటే పెళ్ళిలో ఇది ఒక సంప్రదాయం. వచ్చిన వాళ్ళందరూ పింగాణీలు నైంటీ పర్సెంట్ పింగాణి సామాన్లు అయితే పెడుతుంటారంట. ఆ పింగాణి సామాన్లు అన్ని తీసుకొని పగలగొట్టాలి. పగలగొట్టినప్పటికే పెళ్ళి అయినట్టు. ఓకే ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి. అంటే ఈ నా వీడియో ఎక్కడ ఫార్వర్డ్ అయిందో నాకు తెలియాలి కానీ. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో గురించి ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీ దగ్గర ఇలాంటి విచిత్రమైన పెళ్ళి జరుగుతున్నాయంటే కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోకండి. అంటే ఇలాంటి మన దగ్గర ఇక్కడ కూడా జరుగుతున్నాయా అనేసి మాకు తెలుసుకోవాలని ఉంది. Okay, thank you.